ఒక ias ఆఫీసర్ని ఒక State CM తొలగించవచ్చా? మన దేశంలో అత్యంత గౌరవప్రదమైన జాబ్స్లో ias జాబ్ ఒకటి. ఒక ias ఆఫీసర్ దేశ అభివృద్ధికి ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే నిర్భయంగా పనిచేస్తారు. ias ఆఫీసర్స్ హౌస్ అండ్ వెహికల్స్తో పాటు శాలరీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ నుండే ప్రొవైడ్ చేస్తారు. అయితే వీరికి అన్ని ఫెసిలిటీస్తో పాటు అవసరాన్ని బట్టి హై సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు. మన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ లెవెన్ ప్రకారం అధికారంలో ఉన్న ias ఆఫీసర్స్ని ఏ సీఎం కానీ మంత్రులు కానీ సర్వీస్ నుంచి తొలగించలేరు. ఈ ఆర్టికల్ త్రీ లెవెన్ ప్రకారమే ias ఆఫీసర్లు ఎలాంటి రాజకీయ నాయకుల ఇన్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా పనిచేయగలుగుతారు. ఒక I A S officer All India Services officer అయినందున ఓన్లీ రాష్ట్రపతి మాత్రమే సర్వీసెస్ నుండి తొలగించే అధికారం ఉంటుంది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి కూడా హక్కు ఉంటుంది. కానీ State CM ias ఆఫీసర్ని సస్పెండ్తో పాటు ట్రాన్స్ఫర్ కూడా చేయవచ్చు. కానీ ఎప్పుడు కూడా వీరి జాబ్ నుండి తొలగించలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ias ఆఫీసర్స్ గురించి వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి.